Hi everyone, welcome to Aruna's kitchen channel temple vlogs. మన పాలకొండలో జగన్నాథ స్వామి రథోత్సవం కన్నుల పండగగా జరిగింది. జగన్నాథుడు సుభద్ర బలభద్ర దేవతామూర్తులు గుండిచాలి నుంచి తిరిగి ప్రధాన ఆలయానికి చేరుకోవడానికి. ఫ్రెండ్స్, మన పాలకొండలో తిరురథయాత్ర గురించి, జగన్నాథ స్వామి గురించి శ్రీ మఠం విశ్వనాథ్ దాస్ గారి మాటల్లో విందామా మరి?
మందిర్లో స్వామివారు పుట్టారు. ఎలా పుట్టారంటే పూరిలో ఇంద్రద్యుమ్న మహారాజు పూరి రాజ్యాన్ని పాలిస్తున్నాడు. ఆ పాలించినప్పుడు ఆయన కలియుగానికి సరిపడా విగ్రహాలు కావాలని చెప్పి అన్వేషిస్తుండగా నేను దారు రూపంలో వస్తున్నాను, వచ్చి విగ్రహంగా మలిచి నన్ను కొలవండి అయ్యా అని చెప్పేసి విష్ణుమూర్తి కల్లో చెప్పాడు ఆ ఇంద్రద్యుమ్న మహారాజు. నా గుండిచా మందిర్, ఆ గుండిచా మందిర్లో నాకు దారు కావాలి, ఆ దారిలో నేనుంటా, ఆ రూమ్లో నేనుంటాను కానీ 21 రోజుల వరకు నా విగ్రహాలు తయారు చేయడానికి నాకు సమయం పడుతుంది. 21 రోజుల్లో ఆ విగ్రహం తయారు చేస్తాను. 21 రోజుల వరకు ఆ తలుపులు, ఆ గుండిచా మందిర్ తలుపులు తీయవద్దు, నేను లోపల ఉంటాను, మీరు నాకు ఏదైనా భోజనం పెట్టాలన్నా, తిండి పదార్థాలు పెట్టాలన్నా బయట పెట్టండి, నీళ్ళు పెట్టాలన్నా ఏవి పెట్టాలన్నా బయట పెట్టండి అని చెప్పేసి ఆ విశ్వకర్మ రాజుగారితో అన్నారు. సరే ఒప్పుకున్నారు. ఈయనకి ఆ గదిలో పెట్టేశారు. పెట్టేసి చుట్టూ తలుపులు వేసేసారు. ఇక లోపల నేను విష్ణువు, విశ్వకర్మ అంటే సామాన్యుడు కాదు, విష్ణుతో సమానం. ఆయన చేస్తే ఎలాగంటే విగ్రహాలు తయారైపోతాయి. కానీ మానవుడిగా వచ్చాడు కాబట్టి మానవుడిగా ఆలోచించాడు, విగ్రహాలు ఎలా తయారు చేద్దాం అని చెప్పేసి పని ప్రారంభించాడు. పని ప్రారంభించి ఇక్కడ పని అవుతుంది. ప్రతిరోజు ఉలిచప్పుడు వినపడుతుంది, బయట పరిచారకులు తిరుగుతుంటారు కదా, వాళ్ళకి వినపడుతుంది. అయితే 14వ రోజు వచ్చేసరికి ఉలిచప్పుడు లోపల వినపడలే. అంటే కాలు చేతులు సగం తయారైతే కాలు చేతులు తయారవుతున్నాయి. స్మూత్ వర్క్ వల్ల ఆయన ఉలిచప్పుడు బయటకు వినపడలే. అరే అసలే ముసలివాడు, 14 రోజులైంది, కనీసం నీళ్ళు కూడా ముట్టుకోలేదు, ఆయన ఉన్నాడా చనిపోయాడా? చనిపోతే బ్రహ్మహత్య మహాపాతకం అనుకుంటుంది రాజుగారికి. ఏం చేద్దాం అయితే మనం మన పని దినచర్యగా మనం వెళ్ళి రాజుగారితో చెప్దాం. అయితే రాజుగారితో చెప్పారు, అయ్యా ప్రతిరోజు ఉలిచప్పుడు వినపడేది, ఈ రోజు ఉలిచప్పుడు వినపడలేదు, 14 రోజులు అయిపోయింది అని చెప్పేసరికి రాజుగారు రాణిగారు వెంటనే వచ్చారు ఆ గుండిచా మందిరికి. ఇంద్రద్యుమ్న మహారాజు గారు, అలాగే హీరా రాణి ఆవిడ పేరు, అందుకే ఆవిడ పేరున హీరా పంచమి ఈ రోజు. అయితే వచ్చి చూసారు, ఆయన కూడా వినపడలేదు, ఎటువంటి చప్పుడు వినపడలేదు. ఆయనకు కూడా ఒక అనుమానం వచ్చింది, ఏమో నిజమే చనిపోయాడేమో. వెంటనే రాణిగారి ఆదేశంతో తలుపు తీసేశారు. తలుపు తీసేసి 14 రోజులు తలుపు తీసేసరికి ఈ విశ్వకర్మ అంతర్ధ్యానం అయిపోయారు. స్వామివారు అలాగా అర్ధాకరంతో ఉండిపోయారు. అర్ధాకరంతో ఉండిపోయి అయ్యో రాజుగారు బాధపడ్డారు, ఎంత పని చేశాను నేను, ఈ ఒక్క 7 రోజులు 14 రోజులు భరించాను, ఈ ఒక్క 7 రోజులు భరించుంటే స్వామి పూర్తి ఆకారంతో వద్దులే అని చెప్పేసి బాధపడ్డాడు. అప్పుడు ఆకాశం అని చెప్పింది, అయ్యా కలియుగానికి ఇవే మూర్తులు, ఆ తెల్లగా ఉన్న అతను బలరామస్వామి, అంబ శక్తి స్వరూపం సుభద్ర, నల్లగా ఉన్న నేను జగన్నాథుడిగా పేరు పెట్టి ప్రతిష్ఠ చేయవయ్యా అని చెప్పేసి ఆ రాజుగారికి ఆకాశం అని చెప్పింది. ఒకరోజు ఒక రాత్రి ఉంటున్నాను ఆయన అని చెప్పేసి, మళ్ళీ ఎప్పుడు వస్తావు, నువ్వు ఒక్క రాత్రి ఉండు, నా ఆతిథ్యం స్వీకరించని చెప్పేసి బతిమలాలి ఆ స్వామివారిని ఆ రోజు ఉంచుతుంది. దైవిక దేవి ఆ రోజు తవిట్లో తయారు చేసి కొడుకులకి కూతురికి ఇస్తారు. అదే ఎంతో తృప్తిగా ఆరగించి ఆ రోజు ఉండిపోతాడు. అయితే 11 రోజు మళ్ళీ అమ్మవారు చూసుకుంటారు, ఇంకా 9 రోజులు వచ్చేస్తామన్నారు, 11 రోజులు ఇంకా రాలేదు అంటే మళ్ళీ బయలుదేరి వచ్చేస్తుంది. మళ్ళీ బయలుదేరి వచ్చేసరికి అప్పుడు పిన్నమ్మ దగ్గర స్వామివారు ఉంటారు. అప్పుడు ఆ చిన్న తగులాడి రా నాతో అని చెప్పేసి తీసుకెళ్ళిపోతారు. ఈ బలరామ అంటే భావనే వదిన్ని లోపలికి తీసుకెళ్ళిపోయి స్వామివారిని బయట నుంచి తలిపేసేస్తారు. నాకు తీసుకెళ్ళలేదు, నువ్వు ఎక్కడ ఉండని చెప్పి తలిపేసేస్తారు.
ఫ్రెండ్స్, వీడియో నచ్చింది ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.